Shri Potti Sriramulu Nellore జిల్లా విడవలూరు మండలం స్థానిక సాయిబాబా కళ్యాణ మండపం నందు అంబేద్కర్ ఆశయ సాధన కొరకు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో కాంతులు నింపేందుకు గాను అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేందుకు ముందుకొచ్చిన దళిత అభ్యర్థి మరియు స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కంచుకోట అయినటువంటి కోవూరు నియోజకవర్గ కోటను బద్దలు కొట్టడానికి ముందుకొచ్చిన ఓ దళిత యువకుడు కొండా వెంకయ్య. అనంతరం ఆయన ముందుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి అంకమ్మగుడి సెంటర్ మీదుగా సాయిబాబా కళ్యాణ మండపం వరకు వంద బైకులతో ర్యాలీ నిర్వహించి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి వెంకయ్య మాట్లాడుతూ, ఇప్పటి వరకు కోటీశ్వర్లు పెత్తందారులు నియోజకవర్గ అభ్యర్థులకు పోటీ చేశారని, నేను బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని నన్ను ఆశీర్వదించాలని కోరారు. గెలిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, యువతకు ఉపాధి కల్పిస్తారని, ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ గొంతుకునై ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో యువకులు భారీ సంఖ్యలో పాల్గొని వెంకయ్యకు ఘనస్వాగతం పలికారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా నా వెంట ఉన్న భారత ఎన్నికల వ్యవస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల పర్వంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రాజ్యాంగం రాజ్యాంగంలో యువతల యువతకి రాజ్యాధికారం అవ్వాలనే ఒకే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దృష్ట్యా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధపడ్డాను. ఈ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు అధికారాన్ని చేపట్టినటువంటి పెత్తందారులు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా దళిత కుటుంబాలు అక్రమ సంపాదన కోసం, అధికారాల కోసం వెంపర్లాడుతున్నారు తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడ కూడా ఏం కూడా చేసినటువంటి ఆధారాలు లేవు. యువత ఈ రోజుకి కూడా యువత ఈ రోజుకి కూడా ఉద్యోగాలు లేక మనం ఎందుకు చదువుకున్నాము, మనం చదువుకున్న చదువుకి అసలు అర్థం ఉందా అనే విధంగా తయారైపోతున్నారు. పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నా కానీ పరిశ్రమలు తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్ రాకుండా ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పిల్లలే కాకుండా చాలా మందికి S C, S T, B C, minority corporation నిర్వీర్యం చేసి వాళ్ళకి అందవలసినటువంటి ఎలాంటి పథకాలు స్వయం ఉపాధి సహకారం లేకుండా చేస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీలు ఇప్పటికీ శ్మశాన వాటిక లేక కాలువ కట్టడం దౌర్భాగ్య దుస్థితి పరిస్థితి మనం చూస్తూనే వీటన్నిటి మీద చలించిన నేను ఒక సాధారణ మనిషిగా ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్క యువతలో రావాలనే ఉద్దేశంతో ఈ రోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను నేను. దీనికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ఒకటే నినాదిస్తున్నా, గెలిస్తే శాసనసభ్యుని అవుతా, ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ ప్రజల గొంతుకనవుతా, అంతే తప్ప నా ఈ పోరాటం ఏ రోజు లేకుండా ప్రజా సమస్యల మీద నిరంతరం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇది నేను మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నాను.